Mega hero global star Ram Charan ఈ మార్చి ఇరవై ఏడున తన నలభైవ పుట్టినరోజుని జరుపుకోనున్నాడు. ఇక తమ అభిమాన హీరో పుట్టినరోజు సందర్భంగా మెగా అభిమానులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. బర్త్డే రోజున మెగా ఫ్యాన్స్ అన్నదానం, రక్తదానం మరియు పలు సేవా కార్యక్రమాలను చేపట్టనున్నారు. దీంతో పాటు మరో కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు ram charan అభిమానులు. అదేంటంటే అఖిల భారత chiranjeevi యువత ఆధ్వర్యంలో మొక్కలు నాటాలని సోషల్ మీడియాలో అభిమానులకు వారు పిలుపునిచ్చారు. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, వృక్షాలను ఎదగనిద్దాం, భవిష్యత్తు తరాలకు నీడనిద్దాం అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అయితే దీంతో పాటు మరో వార్త కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. తన పుట్టినరోజు సందర్భంగా ram charan తన కూతురు క్లింకారని పరిచయం చేస్తాడంటూ న్యూస్ వైరల్ అవుతుంది. కొద్ది రోజుల క్రితమే ram charan నాన్న అని పిలిచిన వెంటనే తన కూతుర్ని తన అభిమానులకు పరిచయం చేస్తూ ఫేస్ రివీల్ చేస్తానంటూ చెప్పిన విషయం తెలిసిందే. ఇక అప్పుడప్పుడు సోషల్ మీడియాలో క్లింకారకు సంబంధించిన ఫోటోలు అడపాదడపా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ram charan తన పుట్టినరోజు సందర్భంగా తన అభిమానులకు క్లింకారను చూపించినట్లయితే ఇది గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు మెగా అభిమానులకి. మెగా అభిమానులు కూడా ram charan ని క్లింకారను చూపించాల్సిందిగా అప్పుడప్పుడు సోషల్ మీడియాలో రిక్వెస్టులు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కూడా ram charan upasana దంపతులు తమ కూతురు క్లింకార ఫేస్ ని కనపడకుండా ఎమోజీలతో కవర్ చేస్తూ వస్తున్నారు.